అందరూ ఆసీనులు కండి. మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతోంది. ఇప్పుడు అంబ ప్రార్థన నృత్య రూపకంతో మన ముందుకు వస్తున్నారు మరికొంతమంది చిన్నారులు.
దిత్తంగడతగ తిరగడతగ తొం దిత్తంగడతగ తిరగడతగ తొం దిత్తంగడతగ తిరగడతగ తత్తే దండత్త దిందత్త దండత జణు దండత జణు త దండ దండత దిన్ దండత జణు తం త దడత జణు దడత జణు త దండ దండత దిన్ దడత జడు తత తిం తత తిం తత త దిగి దిగితో the దిత్తై దిత్తై తత్త ది తత్తోకం దత్తానుత కిన్న కిన్న తొంగ డిక్కుతోం తది గిన్నత తది గిన్నత తది గిన్నత.
తాండవ నృత్య కరీ గజానన, తాండవ నృత్య కరీ గజానన, తాండవ నృత్య కరీ గజానన, తాండవ నృత్య కరీ గజానన, తాండవ నృత్య కరీ. ధిమికిట ధిమికిట తాళమృదంగా, ధిమికిట ధిమికిట తాళమృదంగా, ధిమికిట ధిమికిట తాళమృదంగా, ధిమికిట ధిమికిట తాళమృదంగా, బ్రహ్మ తాళధరి గజానన, బ్రహ్మ తాళధరి గజానన, తాండవ నృత్యకరీ గజానన, తాండవ నృత్యకరీ. త్రింశత్కోటి సురగణ దాటి, త్రింశత్కోటి సురగణ దాటి, వందే శివ గౌరీ గజానన, వందే శివ గౌరీ గజానన, తాండవ నృత్యకరీ గజానన, తాండవ నృత్యకరీ.
కృతదొద్దు దిందం తొత్తొత్తు దిందం తద్దెక తగ తోహ తగిట తగ తగ దిగు తగ తగ దిగు తదిగిటదం దిత్తక్కుత్తం దీను తగిట తోహ తగిట తగ దిత్తళంగు తళంగుదం తద్దిమిగిడ దిద్దిమిగిడ తగ దిత్తళంగు తళంగుదం తాహ తగిట తజం తగిట తగ దిత్తళంగు తళంగుదం కృతదొద్దు దిందం తొత్తొత్తు దిందం తద్దెక తగ తోహ తగిట తగ తద్దిత్తగ దిన తద్దిత్తగ దినదం తద్దిత్తగ దినదం.
అంబా పరాకు దేవి పరాకు మమ్మే శారదాంబ పరాకు, అంబా పరాకు దేవి పరాకు, మమ్మేలుమా శారదాంబ పరాకు, వాణి పరాకు గీర్వాణి పరాకు, వాణి చక్కని నీలవేణి పరాకు, అంబా పరాకు దేవి పరాకు, మమ్మేలుమా శారదాంబ పరాకు. మూడు మూర్తులకు మూలమైన కూచిపూడిలో వెలసిన బాలా పరాకు, అంబా పరాకు దేవి పరాకు, మమ్మేలుమా శారదాంబ పరాకు. తకిట తాం తాం తాతయ్యను తోను తాండవమాడిన తరుణి పరాకు, అంబ పరాకు దేవి పరాకు, మమ్మేలుమా శారదాంబ పరాకు. ఇరితిగా మిమ్ము కోరిన వారిని కావె కనక దుర్గమ్మ పరాకు, అంబ పరాకు దేవి పరాకు, మమ్మేలుమా శారదాంబ పరాకు. ఓ ఓ ఓ జననీ అంబ దుర్గాంబ తల్లి అంబ, ఓ జననీ అంబ దుర్గాంబ తల్లి అంబ.
తయం తదో తదిత్తితో దినకృతిదే దినకృతిదే దినకృతిదే.
Thank you very much. ఇప్పుడు సూరి రాజ్యలక్ష్మి గారు శాస్త్రీయ సంగీతంతో మనల్ని అందరినీ అలరిస్తారు.
దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి పరిరక్షణే ధ్యేయంగా, మన సంస్కృతిని మన ముందు తరాలకు అందించాలనే లక్ష్యంగా భారత్ టుడే ఛానల్ మన ముందుకొచ్చింది. భారత్ టుడే ఛానల్ ఒక దివ్య సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టింది. కోటి దీపోత్సవం కార్యక్రమం ఉయ్యూరు పట్టణంలో జరుగుతోంది. దీనికి వరుణుడు అడ్డంకి కాబోడు. ఎందుకంటే మన భక్తి గొప్పదో ఆ దైవం గొప్పదో మనం కూడా తేల్చుకుందాం. భక్తే గొప్పది అని నిరూపితమవుతుంది. మరి కాసేపట్లోనే ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం అత్యంత జయప్రదమై మనందరం భక్తి భావంతో ముందుకు వెళతాం. పూజ్యశ్రీ పరిపూర్ణానంద స్వామి గారు మరి కాసేపట్లో ఈ ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. ఇప్పుడు సూరి రాజ్యలక్ష్మి గారి సంగీతంతో మనల్ని భక్తి పారవస్యంలో ముంచెత్తుతారు.
జయ జయ స్వామి జయ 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 స్వామి జయ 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 స్వామి జయ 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 స్వామి జయ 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 స్వామి జయ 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 స్వామి జయ జయ. జయ జయ జిత వైరి ఏ జయ జయ జిత వైరి వర్గ ప్రచోడ జయ జయ జిత వైరి వర్గ ప్రచోడ జయ జయ జిత వైరి వర్గ ప్రచోడ జయ జయ గజ ముఖ జయ వక్రతుండ జయ జయ జిత వైరి వర్గ ప్రచోడ జయ జయ గజ ముఖ గయ వక్రతుండ జయ జయ స్వామిన్ జయ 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 స్వామి జయ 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 స్వామి జయ జయ. చక్రాదిసురగణ సన్నుత చరణ చక్రాదిసురగణ సన్నుత చరణ సదకుంభామణి తిమిరభరణ చక్రాదిసురగణ సన్నుత చరణ సదకుంభామణి తిమిరాభరణ ధికృత ఘన విఘ్న తిమిరాభరణ. ధికృత ఘన విఘ్న తిమిరాభరణ ధికృత ఘన విఘ్న తిమిరాభరణ వీర నారాయణ తీర్థ సుచరణ ధికృత ఘన విఘ్న తిమిర భరణ వీర నారాయణ తీర్థ సుచరణ జయ జయ స్వామి జయ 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 స్వామి జయ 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 స్వామి జయ జయ. ఆ ఆ ఆ.
కొద్ది వెనక్కి వచ్చు, ఇటు వెనక్కి వచ్చు. భారత్ మాతా కీ, హిందూ ధర్మ కీ. ఈరోజు ఒక అపూర్వమైన ఘట్టం. ఇంతవరకు మనందరం వర్షాన్ని విడిగా చూస్తుంటాం, జనాన్ని విడిగా చూస్తుంటాం, ఒక పెద్ద సమూహాన్ని ఒక దగ్గర వేరుగా చూస్తుంటాం. కానీ నాకు తెలిసి ప్రపంచంలో ఏ మతము ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినా పైనుంచి ఇంత వర్షం పడుతున్నా కూడా చెక్కు చెదరకుండా చిన్నపిల్లలతో సహా 90 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు నిలబడి ఈ దీపారాధన మేము చేసుకుంటామన్నటువంటి సంఘటన ఒక్క ఉయ్యూరులో మాత్రమే కనపడుతుంది భూమి మీద. ఇది ఒక అపూర్వ ఘట్టం.
అక్కర్లేదు, అక్కర్లేదు, వాళ్ళందరూ తడుస్తున్నారు, ఇబ్బంది. భారతదేశానికి ఒక సనాతనమైన ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ప్రకారంగా మన ఆచారాలు కానీ మన సంస్కృతి కానీ ఒక మహోన్నతమైన విశిష్టమైన స్థానాన్ని కలిగి ఉంది. అందులో మనం ప్రత్యేకించి కార్తీక మాసంలో దీపారాధన చేసి ఉత్సవంలా జరుపుకుంటాం. అందుకే ఇది కోటి దీపార్చన అనే పేరుతోటి మనం నిర్వహించుకుంటున్నాం. సహజంగా ఎక్కడ దీపారాధన చేసినా ఒక 1000 మంది, 2000 మంది, 3000 మంది వెళ్తారు. కానీ ఈరోజు లెక్కకు ఒక్కరు కూడా తగ్గకుండా 25,000 మంది ఈ ఉయ్యూరు ప్రాంతంలో ఇన్ని గ్రామాల నుంచి స్వచ్ఛందంగా తరలి వచ్చారు అని అంటే ఇది ఒక తెలుగువారు ఏ రకంగా ఒక ధర్మాన్ని వాళ్ళ గుండెల్లో పెట్టుకొని పదిలంగా ఆరాధిస్తారో ఈ ఉయ్యూరే దీనికి సాక్షి. ఈరోజు ఇంతమంది మనందరం కలిపి వెలిగించుకునేటువంటి దీపం ఒక ప్రత్యేక దీపం. సహజంగా వర్షాలు లేవు, బాధలు పడతామేమో, కరువు కాటకాలు వస్తాయేమో, ఆంధ్ర విడిపోయింది, దీనికి దిక్కు లేదేమో, దీనికి ఎన్ని ఇబ్బందులు వస్తాయో, ఎన్ని ఇక్కట్లు వస్తాయో, ఎన్ని కష్టాలు వస్తాయో అని భావించేటువంటి యావత్ ప్రజానికానికి ఈ కార్తీక దీపం ఒక్కటి చెప్తుంది, మీ ధర్మాన్ని మీరు ఆచరించండి, మీ ధర్మాన్ని విడిచిపెట్టద్దు, మీకు ఏ రకమైన ఈతి బాధలు లేకుండా మేం కాపాడుకుంటామని ఈ ప్రకృతి పులకించి వర్షాన్నిచ్చి ఆంధ్ర ప్రజలను ఎలా ఆదుకోవాలో ఈ ప్రకృతి మనకు సూచిస్తుంది. నిజంగా ఈరోజు సమాచారం వింటుంటే టీవీల ద్వారా, పత్రికల ద్వారా 10 సంవత్సరాలుగా, గత 15 సంవత్సరాలుగా పడనటువంటి వర్షం ఈ సంవత్సరం పడి తిరుపతి అంతా కూడా వెంకటేశ్వర స్వామికి పుష్కలమైనటువంటి జలాన్ని, తీర్థాన్ని అందించింది ఈసారి.
అలాగే ఎన్నో ప్రాంతాలు కరువుతో, కాటకాలతో, ఇక్కట్లతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రాంతాలన్నీ సుభిక్షంగా జలంతో వృద్ధి చెందింది. తప్పకుండా ఈ ప్రాంతం వృద్ధి చెందాలని, అనతి కాలంలో భారతదేశ చిత్రపటంలో ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము, హోదా కలగాలని, ఆంధ్ర అనంటే తెలుగువారి ఆత్మ గౌరవంగా ప్రతి ఒక్కరూ భావించాలని, ఒక సన్యాసిగా నాకు ప్రాంతీయ భేదం లేదు, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ప్రతి మారుమూల తిరిగేటువంటి వ్యక్తిని, ప్రతి తెలుగువారి యొక్క ఆత్మాభిమానానికి సంకేతంగా వారందరూ వృద్ధి చెందాలని మనం కోరుకుంటూ ఈరోజు ఈ దీపారాధన చేసుకుంటాం. మీరందరూ మనస్ఫూర్తిగా నేను చెప్పే మంత్రాన్ని దీపాన్ని వెలిగిస్తూ ఆ మంత్రాన్ని చెబుతూ మనందరం దీపారాధన చేసుకుంటాం. ఆ తదుపరి శివపార్వతుల కళ్యాణాన్ని మనం కళ్ళారా చూస్తాం.
Hello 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 hello. దీపం జ్యోతి పరబ్రహ్మదేవం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం పూజాదీప నమోస్తుతే. ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం తాన్ ధ్రువం. బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతः పౌరోదశ్చ యద్వైష్యः పద్భ్యాగోషోద్ర.
सूर्यो अजायत मुखादिन्द्रश्चाग्निश्च प्राणाद्वायुरजायत नाभ्यासीदन्तरिक्षं शीर्ष्णोद्योः समवर्तत पद्भ्यां भूमिर्दिशश्रोत्रात् तथा लोकागम् अकल्पयन् वेदाहमेदं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसस्तु पारे सर्वाणि रूपाणि विजित्य धीरः नामानि कृत्वा अभिवदन यदास्ते धाता पुरस्ताद्यमुदा जहार शक्रप्रविद्वान् प्रतिशश्चतस्रः नमृत इह भवति नान्यः पन्थायनाय विद्यते यज्ञेन यज्ञमयजन्त देवाः तानि धर्माणि प्रथमान्यासन् ते हनाकं महिमानः सदन्ते यत्र पूर्वे साध्याः सन्ति देवाः।
తథా లోకాగో అకల్పయన్ సర్వాణి రూపాణి విదిత్య ధీరః పురస్తాద్యముదా జహార తాని ధర్మాణి ప్రథమాన్యాసన్.
మీరందరూ దీపాన్ని వెలిగిస్తూ అందరూ కొద్దిగా మౌనంగా ఉంటే నేను చెప్పే మంత్రాన్ని, నేను చెప్పే సంకల్పాన్ని ఒక్కసారి మీరందరూ చెప్పుకోవచ్చు. మీరందరూ ఏ దీపాన్ని అయితే మీరు వెలిగిస్తున్నారో ఆ దీపాన్ని వెలిగిస్తూ మీరందరూ కూడా ఈ మంత్రం ఒక్కసారి సంకల్పం చెప్పి ఆ మంత్రాన్ని మనం చెప్పుకుందాం. మమ ఉపాత్త సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరి ప్రీత్యర్థం లక్ష్మీ నారాయణ దేవత ప్రీత్యర్థం వాణి హిరణ్యగ.
ప్రీత్యర్థం లక్ష్మీ నారాయణ దేవత ప్రీత్యర్థం వాణి.